Hi friends, welcome back to my channel. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు మన రెసిపీ టమాటా రోటి పచ్చడి అండి. ఈ టమాటా రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ పచ్చడి అన్నంలోకైనా లేదా టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ఈ పద్ధతిలో తయారు చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంత టేస్టీ చట్నీ ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యామా అన్న ఫీలింగ్ వస్తుంది. అంత రుచికరంగా ఉంటుంది ఈ చట్నీ. ఈ చట్నీ చేశారంటే ఇక కూరలతో పని లేదండి, అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తింటారు. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటుంటే ఆ రుచే వేరండి. ఈ పచ్చడిని రోజు చేసినా కానీ అందరూ బాగా ఇష్టపడతారు, చక్కగా తింటారు. మీరు కూడా ఈ విధంగా మేము చేసిన పద్ధతిలో తయారు చేసి చూడండి, మీరు కూడా అలాగే అనిపిస్తుంది. ఇంత టేస్టీ చట్నీని ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యామా అని. చూసారుగా చట్నీ ఎంత బాగుందో, చూస్తుంటేనే మనకి నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, త్వరగా తినేయాలనిపిస్తుంది. ఈ టేస్టీ టమాటా పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ రెసిపీ కోసం ముందుగా మనము టమాటా పచ్చిమిర్చిని తీసుకోవాలండి. నేను ఒక ఎనిమిది పచ్చిమిర్చిని తీసుకున్నాను, టమాటా ఒక ఐదు తీసుకున్నాను పెద్దవి. ఈ టమాటాని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన వాటిని ఓ పక్కన పెడదాము. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి మనం ఆయిల్ వేసుకోవాలి, రెండు స్పూన్లు. ఆయిల్ వేసాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉన్నాయండి, అందుకని నేను ఒక ఎనిమిది తీసుకున్నాను. కారం తక్కువగా ఉంటే మీరు ఇంకొంచెం రెండు మూడు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి మంచిగా వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ టమాటాను కూడా మంచిగా వేయించుకోవాలండి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత మనము ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. వెల్లుల్లి వేసాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. టమాటా పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా స్మూత్గా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూసారుగా ఎంత స్మూత్గా అయిపోయినాయో. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. టమాటా పూర్తిగా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ టమాటా మిశ్రమాన్ని వేసుకోవాలి.
ఈ టమాటా పచ్చిమిర్చి మిశ్రమాన్ని మొత్తం వేసిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా గుప్పెడు కొత్తిమీరని శుభ్రం చేసుకొని మనం ఇందులోకి వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత మనము వీటిని మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చండి, లేకుంటే కొంచెం కచ్చాపచ్చాగా దీన్ని మిక్సీ వేసుకోవాలి. లాస్ట్లో ఒక ఉల్లిపాయను కూడా ఇందులో వేసి రెండు పలుసు తిప్పి ఆపేసుకోవాలి. ఈ చట్నీలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉండాలండి, పైకి కనిపిస్తూ ఉంటాయి మనకి. చట్నీని పేస్ట్లా చేయకూడదు, పేస్ట్లో చేస్తే టేస్ట్ మారిపోతుంది. అందుకని మనం కొంచెం కచ్చా పచ్చగానే ఇది మిక్సీ వేసుకోవాలండి. ఈ చట్నీని అంతా మనం వేరొక బౌల్లోనికి సర్వ్ చేసుకుందాము. చూసారుగా ఎంత బాగుందో ఈ చట్నీ. కావాలంటే మనము పోపు వేసుకోవచ్చు, పోపు వేయకుండా తిన్నా కానీ ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పోపు వేయలేదండి, మీకు ఇష్టమైతే పోపు వేసుకోండి. ఇప్పుడంటే అందరూ మిక్సీ యూజ్ చేస్తున్నారు కండి, అదే రోట్లో చేసుకుంటే ఆ చట్నీ నూరేటప్పుడే వచ్చే స్మెల్కే ఆకలి ఎక్కువ అవుతూ ఉంటుంది, త్వరగా త్వరగా తినాలనిపిస్తుంది, నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంటుంది, అంత కమ్మగా ఉంటుందండి ఈ చట్నీ. చట్నీని త్వరగా రోట్లో నుంచి తీస్తే త్వరగా తినేయాలని ఎదురు చూస్తూ ఉంటారు. చూసారు కండి కమ్మనైన టేస్టీ చట్నీని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఆ రెసిపీని లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మేము చేసిన పద్ధతిలో ఈ చట్నీని తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.